నా ప్రభుత్వం ఉన్నప్పుడు నేనే, ఏడ భూములైనా నేనే, ఏడ మట్కానే నేనే, ఏడ క్రికెట్ అయినా నేనే, ఏడ జూదమైనా నేనే, ఏడ ఇసుక అయినా నేనే, ఏడ ఎర్రచందనమైనా నేనే. చెప్పినా కదా, వేశ్యాగృహాలు తప్ప అన్ని అసాంఘిక కార్యకలాపాలు నేనే అని చెప్పి నాకు అంటగట్టే ప్రయత్నం చేసినారు వరదరాజురెడ్డి, ప్రవీణు నా ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు నా ప్రభుత్వం పోయింది, మీ ప్రభుత్వం వచ్చింది, నేను ఎమ్మెల్యే కూడా కాదు, ఇప్పుడు కూడా నాకే అంటగట్టే ప్రయత్నమా? నా మాట సబ్ రిజిస్ట్రార్ వింటాడా? నా మాట ఎస్ఐ వింటాడా? నా మాట ఎంఆర్ఓ వింటాడా? నా మాట కలెక్టర్ వింటాడా? ఎవరు మాట వింటాడు? మీ మాట వింటాడు. చర్చకిచ్చే నేరం ఎవరు చేయాలా? ధనార్జన ఎవరు ప్రయత్నం చేస్తారు? మీరు చేస్తారు. మరి నాకంటగట్టే ప్రయత్నం ఏంది? వాళ్ళ పరిస్థితి. నా ప్రభుత్వం ఉన్నా నేనే, వాళ్ళ ప్రభుత్వం ఉన్నా నేనే, ఏడ భూమి అయినా నేనే, ఏడ మట్కా అయినా నేనే. చెప్పి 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 అయిపోయింది. ఇప్పుడు ఇంకా చెప్పర్లే అనుకున్నా, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నారు. ఎట్టో నా పుణ్యం బాగుంది, వాళ్ళు చాలా ఉత్తములు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు. నేను ఆ కిడ్నాపర్ ఎవరు? వేణుగోపాల్ రెడ్డి ఎవరు? ఆ వేణుగోపాల్ రెడ్డిని చంపింది నేను, నా బామర్ది, మా అన్నలే, ఆర్బీకి వెళ్ళే, లేకుంటే ఆర్బీకేనే చంపింది రనీంద్రు. ఇంకా లాస్ట్కి వీళ్ళు ఎట్ట తిరుక్కున్నారంటే, ఈ ఊర్లో ఏడన్నా భూమి కానీ ఏడన్నా ఏదన్నా కానీ దొంగతనం జరుగు, భూమి పో, స్థలం పో, మటకా ఉండు, ఏదన్నా ఉండు, నేనే. అంటే పిల్ల ఏదో పాత సామెత చెప్తానేరు, ఊర్లో ఎవరు ఏడ ఎర్రచీర కట్టుకునే నా పిల్లమే అని. అంటే ఊర్లో ఎవరు ఎర్రచీర యాయమ్మ కట్టుకునే మన పిల్లమేనా, మెట్టుతో కొడతాడు వాళ్ళ మొగుడు వచ్చి. ఇటు తిరుక్కున్నారు వీళ్ళు. వీళ్ళు మానుకోవాలంగా, మానుకొని పద్ధతి ప్రకారము ప్రజల కోసం పనిచేసే.